తినరా.
భయం आता लोग के వద్దురే ఏరి కిतना రైస్ కదా.
తిని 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 బాగా తిను. ఒకసారి ఎట్లుంది టేస్ట్ చెప్పు బి. ఇటు చూడు బ్రో హెడ్
సరే చెప్పినట్టు చెప్పు.
చెప్పు, టేస్ట్ ఎట్టుంది చెప్పురా.
టేస్ట్ లేదు ఏం లేదు బట్
బాగుండే అన్న.
ఏమి లేదు.
ఏం లేదులే.
ఇటు చూడు ఇటు చూడు మాము, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఏందిరా?
లేదు.
ఆ
ఆ
లేదు.
చెప్పుమా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పుమా.
జర్సింగ్
హాయ్ ఫ్రెండ్స్ బజ్జీలు చేస్తాను ఫ్రెండ్స్ అను.
जंसिंग तुमको डैडी क्या देखा वो
ఏ మళ్ళీ చెప్పు, నీళ్ళు తాగుతున్నావే? లేదు.
नहीं तो दिंगूता डायरेक्ट नहीं तो बात उसको उसको फोन मेरा पास में दे दे गर्लफ्रेंड
డైలాగ్ అంటే చెప్పు డైలాగు. ఏం చేయాలబ్బా ఆడేయాలను నవ్వేయాలను.
గర్ల్ ఫ్రెండ్ కైకి పోతారే.
उसको वहीं पे गान मारता आता तो
ఏమికి ఎప్పుడు గోలిపెండే, ఇంకా ఎవరు ఉండరు అదే.
నువ్వు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పుమా, బజ్జీలు చేస్తానా ఫ్రెండ్స్.
వద్దురే మేరా దేకో అత్తమ్మ ఎలా అమ్మ అత్తమ్మ లేదు ఇలా అమ్మ.
ఎల్లమ్మ
నువ్వు పనుకో
అమ్మా ఓయ్
సరిగా ఇటు చూర్రా, హాయ్ చెప్పురా.
అన్నం తిన్ను. మమ్మీకి దేకో మమ్మీ ఆయలేదు వద్దులే ज़्यादा
వద్దులే,
తింటా అంటే ఏం చెప్తాడు ఆయన్ని
మమ్మీ अच्छा है. మమ్మీ చెప్తా
నువ్వు చెప్పుమా
ఏమని?
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ బాగుండరా అని.
నా బాగుండలేదు.
ఇద్దమే bajji మిరపకాయ.
అదేరా
ఏమి బాగుండలేదంట.
బాగాలేదు, కాలిందే నీళ్ళు పోసుకునేవా?
सुस्मिता मैं ले दो, मेरा वाटर फेंक दिया
బజ్జీలు చేస్తాను ఏమో.
मेरा भी है.
వచ్చాయి.
देखो मैं कितना मादर चोद है. <laughs> लाइफ पे कोई नहीं आता।
ఆయా దో ఆద్మీ.
लाइफ अच्छा नहीं बा, छोड़ दो लाइफ।
చెప్పు చెప్పు ఏందమ్మా ఎల్ ఏం చెప్పు చెప్పు. चले गए तुम बोला इसलिए चले गए.
लाइफ हाँ लाइफ अच्छा नहीं, चले जा। गब्बुला दिंगोता मेरा डैडी दे।
తెలుగు
మళ్ళా ఒక్కటి रुको, सुस्मिता के बर्थडे अभी डैडी।
సుమి తెలుగు
हम्म
అవి మీకు తెలుగు నేర్పించింది ఊరికే.
బాగా నేర్చుకుంటాడు
नहीं आए। ఆ చెప్పు ఎప్పుడు? ఆ
మామయ్యను.
नहीं, सो गया अभी, अभी सो गया मैं सो।
సుమి సుమి
పడుకుని వెళ్ళామా.
तू नहीं देगा देगा, मैं नहीं तो मटन में जाना है, जाके खाना है।
పోయి వాళ్ళ ఇంటికాడ పోయి తిట్టిందనుకో నా కొడుకు.
अच्छा आदमी।
శరిగాడు మొత్తం తిని ఆడ మధ్యలో వేచ్చాడు చూడు,
थोड़ा राइस हो गया उसके, अभी ज्यादा चाहिए।
అయిపోయింది.
हाँ
అని సరిపోలే.
అయ్యమ్మ అయ్యరా తిను.
किधर है मेरे बच्ची दे।
ఇంకా ఉండాలిలే.
हाँ तो
ఏ తీసుకొని తిను.
వద్దులే,
ఒక్కటి తిన్ను సరే.
వద్దొద్దు
ఒకటంటే తిను.
ఒక్కటి
ఒక్కడంట తినరా లాస్ట్.
వద్దు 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 వద్దు
అవన్నా వేసుకోవాలి
తిన్ను,
తిని తిను ఒకడంటలే,
నువ్వు తిన్ను ఒక్కటి
వద్దొద్దులే.
కాదు.
నాకు వద్దులే, నేను మళ్ళీ తింటలే.
చిన్నదే. నువ్వుకే నేను నే తింటా.
తిను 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 బాగా తిను.
సుమి దండికి తిను. సుమి సుమి బాగా దండికి తిని
తిను తిను బాగా తిను, ఎక్కువ తిను.
పిల్లలు బడవుతారు
మంచి పిల్లని వేయాల.
నాకు కడుపు నొత్తంది
బా.
అను నైటు
नहीं मैं मिर्ची नहीं खाता अभी, उसने पिन नहीं आता ना बा।
తింటావా అది కానీ?
ఒక్కటే తింటుందంట.
సుమి దండికి తిని ఎర్రగడ్డలు రేపు పకోడ చేసుకో.
సుస్మిత ఏమే ఆలోచన కలుపు మీ
ఎర్రగడ్డలు రేపు పకోడ చేసుకో.
అయ్యా
ఎప్పుడు లేదు.
అవి నాటుకునేది.
నువ్వే చెప్పినావాడు కదా మా నాటమని.
मैं रोज
అవి నాటుకుంటా అంటే ఇసుకలో నాటుకో అన్నా.
मम्मी के लिए पूरन बनाता मैं।
ఇసుకలో ఎవరైనా నాటుతారా ఎర్రగడ్డలు?
मैं बनाता मैं ला- कितना बड़ा हुआ देख तू।
అమ్మి ఆడుకునే దానికి
ఇస్మే కోయి బనాతా హై.
मैं बनाता है
గొర్రె మొహం నాన్న.
ఒరే అమ్మి ఆడుకునే దానికి లేరా ఎడిగింటే కాదు నాటుకోపన్నా.
फिर ही बनाता मैं।
దాంతో ఫ్రై చేస్తుందంట అమ్మ ఎల్లమ్మ రేపు.
ఎప్పుడు
ఎప్పుడు లేదు. అరే బరువు అవుతాయి సార్.
उसमें फ्राई बनाता कौन बनाता, कोई बनाता
అంతే తెచ్చిన
मैं बनाता अच्छा बनता गरिया।
గొర్రె.
ఏమి ఏమి ఏం పోయి చెత్తదండి సుమి.
ఫ్రై
ఏమిట్లా
हाँ,
దేంట్లో చేస్తావు ఫ్రై?
अरे बड़े होना है,
పెద్దగా అయినాకనా?
छोटा होगा।
ఏం చూస్తుందిరా నాయన.
బాగా కలుపు చిన్న సుష్మిత, ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు.
కలుపుతానంలే, మేము చూద్దాంలే.
ఎర్రగడ్డలు దొరికిపోమ్మా
ఎందుకుమా
अच्छा लगता।
పకోడా పెత్తదా.
పకోడా ఎచ్చదంటే ఏమా
मेरे लेके आता, रुको अगर मैं कटिंग करता हूँ।
అక్కడ బజ్జీని నువ్వు పకోడా కడతా.
బాగుంటాయి పొచ్చుని.
मैं लेके आया मेरा लिए पावड़ा
పోదండవా ఏమన్నాడు పో మంచం కిందకి దూరు తెచ్చుకోపో గిన్నెలో.
रेडी है उधर।
ఆ ఎట్నా చెల్లి పెట్టుకోండి మరి.
నుండి తిక్కలేస్తాను.
ఆ బాక్స్ ఎవరికాడ పెట్టండి అడుగురా. ఉండు పెత్తలే కాదు, టీవీ బాక్స్ రా. మళ్ళీ రెండు వేల ఐదు వందలు కట్టాలా.
నాకు తెలుసా మా ఆడబెట్టింది.
मेरे के नहीं आता, मैं कटिंग करके देता खाली।
నువ్వే నువ్వే కటింగ్ చేసినాక అయిగాని వేయాల.
బాగా తినుమా ఒకసారి చూడు.
मेरा पापड़
నేను ఒలుసుకొని తింటాను రా ఒకసారి కాదు.
क्या कि उस लोग के लोभ नहीं आता, इस लोग के देखा रही है।
ఏ ఇద్దరు వచ్చిపోయినారు మళ్ళీ పోయినారు. బాగా గజ్జి
उस उस लोग के थोड़ा दे दो।
ఎవరు వచ్చిందా?
तिंता लूनो।
అక్కడ తినాలమా?
అట్ట కాదు.
वो वो खाता तो तुमको मम्मी अभी जजमेंट होता मेरा जैसा।
వాడు తిని మిరపకాయలన్నీ తిండేస్తాడు చూడు. ఇటు చూర్రా.
సరే
అమ్మా
సరిపోలే.
ఆహా ఇద్దరుండు.
అయ్యా
हाँ झुंडू
ఏరా తీసుకో చెర్రిగా.
मैं इधर दे दूँ, मैं भी एक खाता हूँ। वाह दे ना थोड़ा, तू झुका तुझके नहीं देखता। चरण एक झुका रे मेंटल। उसका मम्मी पैदा
మీ నాయన సారా దాగి మళ్ళీ బెల్లం తింటాండు ఎందుకు మే?
కైపెక్కుతుందంట.
चरण के मम्मी बहन।
మే
ఏమా
ఏం మేడంగానే ఇచ్చంది ఎందుకు మరి?
हाँ वो बट्टू मैं तो सब लग के डिगूता चरण सुस्मिता ना के भी।
తర్వాత
हाँ
కొంచెంసేపు ఉండి వస్తానా. కారం దంచొద్దు ఉండు.
वाह तेरी कैसे का करता।
నువ్వు తినని మిరపకాయలు అన్నీ దాంట్లో వేస్తా ఉండు సరేనా? ఏమి ఆడుకుంటాను పిండితో.
ఇదంతా నిన్నే.
నీ ముఖం తీయలేదు చిన్న.
వద్దులేనా కూడా.
चरण सुस्मिता के देखो देखो मतलब थोड़ा बहुत
ఇదమ్మా తిను.
పండగ ఏం చేయాలా?
పండగ ఏం చేస్తారు?
ये वाला मम्मी तिंता
పండక్కి ఏముంది,
సంక్రాంతికి
मैं दिया उसके अंदर ही
కారాలు చేయమా? కారాలు,
ఏం కారాలు లేర్రా స్వామి.
कज्जिकायలు। ओ बा मेरा दिया मम्मी के लिए एक वो देख उधर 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 अंदर अंदर दिया वो वाला
కిదరి ఓకే ఓకే.
छोटो वाला छोटो वाला उधर।
సంక్రాంతికి ఏం చేస్తారు మరి?
కజ్జికాయలు, అత్తరాసులు.
अरे మమ్మీ తిన్ను అక్కడ మిడిసి లేదు ఎర్రగడ.
ఆ? చెప్పు ఇప్పుడు చెప్పు.
వద్దులే.
ఏం చేయాలంటే
ఏం చేస్తారా చెప్పురా.
కారాలు చేయమా?
కారాలు ఇంకా
अच्छा से देखा था उसके नहीं देख रही है
కారాలు ఒకటేమో.
కారాలు ఇంకా
కజ్జికాయలు ఏంటి మా వడలు.
ఆ, ఉమ్.
मम्मी।
ఇంకా
లేదు नहीं हुआ नहीं हुआ అయిపోయింది లేదు.
అయిపోయింది లేదు.
देना का बोलो
అది నీకోసం అదే పనిగా వేసిందంట మా అమ్మి.
ఏంది మీది?
ओके
ఏం చేసినారు?
అమ్మి నీకోసం అదే పనిగా తొక్క తీసి ఆ తొక్కతో వేసింది bajji.
తిన్నో थोड़ा टाइम होता रोको फिर होता बाद में अम्मा खाता टेस्ट करता।
బా వెరైటీ వెరైటీ వంటకాలు చేస్తుంది మా కోడలు.
हाँ
మీ స్టైల్లో, బంగ్లాదేశం స్టైల్లో.
बांग्लादेश के स्टाइल में।
बंगाली लड़की
ఎర్రగడ్డలు ఏం డబ్బాలు వేసుకుంటాను.
ఆ డబ్బాలతో ఏం చేస్తారు మీరు ఎర్రగడ్డలు?
क्लीन करता, सुस्मिता क्लीन नहीं करता, ऐसा करके कटिंग करता मेरा।
क्लीन करके उसमें क्या है पकाता, कटिंग करके bajji बनाता,
हाँ
పకోడా
पकोड़ा.
अभी इसमें नहीं रखता तो मेरा आंखों से अटर आता, इसलिए अटर में रख रही है मैं।
हाँ, पकोड़ा पकाओ.
ఏం వండినా లేదా నీకు?
తిన్ను ఇప్పుడు తిన్ను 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 తిన్ను. ఎప్పుడు లేదు, थोड़ा టైం పెట్ట తర్వాత తిన్ను.
ఏం వేసినారా ఏమి దాంట్లో?
తొక్క ఉంటుందేమో లాస్ట్లో, ఆ తొక్కతో వేసింది మిరపకాయతో.
ఎరగడ ఇష్ ఓ అలా ఓ అలా ఎరగడ
ఆహా, ఎర్రగడ్డది
ఎర్రగడ్డ కదా మా తల్లే, మిరపకాయ ఇది లాస్ట్లో అది ఉంటుందిలే.
కాదు, ఎర్రగడ్డది పులుసు.
ఎరగడ లేదు.
మిరపకాయ మా తల్లే నువ్వు చూపి
ఓ అలా ఓ అలా ఓ అలా
అద్దరా అయ్యే
ఏందాకా
ఆకు లేదు తిన్ను.
అది తింటే పోతావు నువ్వు.
ఇసుక
ఆ ఎర్రగడ్డ ఆడ పెంచేటి కదా, ఇసుకలో పెంచుతుంది చిత్రంగా.
అయ్యే
అవి వేసి నీకు తినమని
తిన్ను
అదే
చెప్తుంది, అవి
బాగుంది.
వేసి నువ్వు తినమను.
తింటే పోతారు.
సస్పెండ్ కదా నువ్వు తిన్నా ఊది
ఏం కాదులే.
తింటానా మామ?
బాగుంది. సరే
వాడు తిని ఆవలించుతాడు.
దిగుతా మమ్మీ బాగుంది.
ఆలోచించడంగా తేల్చుతాను.
అవి బెంగళూరులో కొనుక్కుంటారు.
ఏమే సైలెంట్ కూర్చో.
బెంగళూరులో అవి
ఓ ఎవరియా పాపకి రైస్ देता जा पो पो सरी भूख लगा उसके।
పోరా నాన్న కనబడిపో
తినర్రా. ఇప్పుడు కైపు ఎక్కువ అవుతుంది నాయన. తింటానన్నాడు కదా నీకేం? ఇప్పుడు అడిగేది ఇంకో రెండు ఉండు కక్కుతాడు మళ్ళీ ఎత్తి పోయి.
हाँ
తల్లే.
<laughs> नो जैसा है मेंटल है, सब लोग मेंटल है मेलू पकोड़ा।
ఏమిరా మా మాటలకు పోతానయ్యా?
మొత్తం పోతలే
हाँ
ఏమది
అట్టా కాదమ్మా, మీరు మాట్లాడే మాటలు కూడా పోతాయి దాంట్లోకి.
అది రావడం లేదు. ఏమది
ठंडी काल में गर्मी गर्मी खाना। तुम उस लोग के मम्मी नहीं बनाता।
తీసుకెళ్ళి ఒక్క మమ్మీ
हाँ, इसके हिंदी नहीं आता।
ఉండు, నాన్నకు ఒక రెండు ఇచ్చొచ్చా.
పోరా తింటాడు పో.
ఇప్పుడు కనుక్కున్నాడు.
अभी मालूम है।
వాడు తెచ్చాను చూడు, తిను మరి బజ్జీలు.
बहुत
పోలే తర్వాత ఫస్ట్ బజ్జీలు.
इस्माइल किया। हाँ मॉर्निंग में मोबाइल देखता और इस्माइल के एक लाख
ఏమరా
ఎట్టుంది టేస్ట్?
బాగుంది లేదు టేస్ట్। मेरा लिए थोड़ा रखो मिर्ची पकौड़ा के लिए।
బా
తెల్లార్లు అంటే ఏడవుతుంది. పోరా, అది టీవీ అంటే సెట్ చేయ పోరా.
ఫ్రీ ఫైర్ పిలుస్తాను. సుష్మిత చూసినావా?
అన్ని చేపలే పోయినాయి.
కొద్దిగా పిండి తీసుకొచ్చి నువ్వు కలిపి అన్న, అవి సరిపోతుంది అన్న అంటే ఎట్టయితుంది? ఇప్పుడు చూడు, నువ్వు ఏ తెచ్చిన కేజీ పిండిలో నీకు సగం కూడా మిగలలే.
गर्मी गर्मी खा रही है ना इसलिए। नहीं नहीं नहीं, कहीं को नहीं रुका, गर्मी गर्मी खा रही है ना इसलिए। नहीं तो इसे रुकता तो नहीं खाता। <clears throat> Gas में होता तो कोई नहीं खाता, अभी थोड़ा टाइम लगता।
గ్యాస్ ఎందుకు సంక్రాంతి పండుగ దాకా ఇదే పొయ్యే.
ఇదే పొయ్యి సంక్రాంతికి కూడా, అది కూడా రెండే రెండు ఇక్కడ పొయ్యిలో.
రెండు పొయ్యి గడ్డలే చూడు.
मेरे लिए मर्ची लेकर आना चाहिए, नहीं लेकर आया अभी था।
అవును మా చేపలు ఉంటాయి తెచ్చాను, నువ్వు ఏం మా మీకు తేకుండా.
ఏం కాదు మీ నాయన.
అయ్యో. नाना नहीं, मा- मम्मी बोला मेरा।
రే ఏమి రేపు ఏమి వారం?
इसमें का घर पे नहीं, इसके घर पे लेके आया मच्छी, शिरीषा के घर पे मच्छी का कूड़ा बनाता है।
రేపు మంగళవారం.
మంగళవారమా? మీ నాయన చెప్తలే, ఫోన్ కొడతాడు ఆయనకు తెచ్చిచ్చు.
నిఖిల సారీ నిత్య చూచాను మా ఇందాక ముంచి. నిత్య హాయ్, నిత్య హాయ్ పెట్టు మళ్ళీ ఒకసారి మెసేజ్. యూట్యూబ్ లైవ్ నిత్య పోయింది, నిత్యాన్ని పిలిచానే పోయింది.
हाँ,
హలో నిత్య, హలో
तुमको मालूम है तुमको।
मेरा आंटी के बेटी रे
नहीं रे, मैं होता तो बोलता ना, मैसेज करते, मैसेज ज्यादा करता हूँ।
ఉనా హాయ్ భేజా.
नित्य तो ज्यादा मैसेज करता, मालूम है तुमको।
నిత్య హాయ్ చెప్పు మళ్ళీ ఒకసారి, బాగున్నావా?
ఉన్నిమా
ఆన్లైన్లోకి వచ్చింది పోయింది.
నేను పెడతాను రేపు అందుకు.
సెగొచ్చండి.
అది వెనక్కి వెనక్కి కూర్చో.
నాకు కాదు తీసేదాన్ని.
ఏమే చిన్న పదంతా పై
ఇప్పుడు దాకా నిత్య చూసింది వీడియో లైవ్.
మా చూపించండి దీన్ని చూడు, మా అత్తలు పాముల లాగా చేసుకుంటారు.
అంతేలే. అదో మళ్ళా.
నిన్న బిడింది
व्हाट्सएप में लाइन है ना, देखो।
లైవ్ బంద్.